మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో Rajiv yuva vikasam సబ్సిడీ లోన్లకు సంబంధించినటువంటి దరఖాస్తుల ప్రక్రియ అనేది ముగిసిపోయింది. ప్రభుత్వం చెప్పినట్టుగా ఏప్రిల్ పద్నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరించారు. పద్నాలుగు అయిపోయింది. నిన్న అర్ధరాత్రితోటి ఆన్లైన్లో ఓబీఎంఎంఎస్ వెబ్సైట్లో దరఖాస్తులను స్వీకరించారు. నిన్న అర్ధరాత్రి తర్వాత ఈ దరఖాస్తుల స్వీకరణకు ఫుల్ స్టాప్ పడింది. ఓకే, ఇది పక్కన పెడదాం. ఈ తేదీని పొడిగిస్తారని నేను భావించాను. మూడు రోజులు సెలవులు రావడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కొద్ది రోజులైనా పొడిగిస్తారని భావించాను, కానీ ప్రభుత్వం పొడిగించలేదు. అయితే ఈ సబ్సిడీ లోన్లకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారి మనసులో ఒక ఆలోచన అనేది ఉంటుంది. సబ్సిడీ లోన్లకైతే మేము లక్షకు, రెండు లక్షలకు, మూడు లక్షలకు, నాలుగు లక్షలకు దరఖాస్తు చేసుకున్నాము, ఈ సబ్సిడీ లోన్లు ఎప్పుడు ఇస్తారు అన్న ఆలోచన అనేది ఉంటుంది. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ సబ్సిడీ లోన్లను ఎప్పుడు గ్రౌండింగ్ చేస్తారు, అంటే ఎప్పుడు ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, ఈ జూన్ రెండు వరకు ఏం జరుగుతుంది, జూన్ రెండు తర్వాత ఏం జరగబోతుంది అన్నది క్లారిటీగా మీకు తెలియజేస్తాను. మిత్రులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. Antharnetra ఛానల్ను చాలామంది వీక్షిస్తున్నారు, చాలామంది చూస్తున్నారు. ఇక్కడ వారు చేస్తున్నది ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. ఇది ధర్మం అనేది కాదు. డెబ్బై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. కేవలం ముప్పై శాతం మంది మాత్రమే సబ్స్క్రైబర్లు అంతర్నేత్రను వాచ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ వెయ్యి మంది Antharnetra ఛానల్ను చూసినట్లయితే అందులో ఏడు వందల మంది సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే ఉన్నారు. కేవలం మూడు వందల మంది మాత్రమే సబ్స్క్రైబర్లు చూస్తున్నారు. ఇది మీకు న్యాయం కాదు. తప్పకుండా Antharnetra ఛానల్ ఇచ్చేటువంటి సమాచారం ఏదైనా కానీ జెన్యున్గా ఉంటుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితేనే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్ను తెలుసుకోండి. ఒక రెండు రోజుల క్రితము ఇక్కడ తెలంగాణ రాష్ట్ర finance minister and deputy C M అయినటువంటి భట్టి విక్రమార్క గారు ఇక్కడ పత్రికా విలేకరులతో మాట్లాడుతూ Rajiv yuva vikasam గురించి చాలా విషయాలు చర్చించారు. అయితే ఈ Rajiv yuva vikasam పథకంలో టోటల్గా ఐదు లక్షల మందికి ఈ సబ్సిడీ రుణాలు అందజేస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే దరఖాస్తులు ఎన్ని వచ్చాయి అంటే నిన్న ఆన్లైన్ లెక్కల ప్రకారము పదహారు లక్షల ముప్పై వేల దరఖాస్తులు రావడం జరిగింది అని వెబ్సైట్ లెక్కలు మనకు తెలియజేస్తున్నాయి. పదహారు లక్షల ముప్పై వేలు అంటే చిన్న మొత్తం ఏం కాదు, చాలా భారీ సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయని చెప్పవచ్చు. అయితే ఈ పదహారు లక్షల ముప్పై వేల మందిని వడబోసి ఇక్కడ సెలెక్ట్ చేయడానికి రెండు విధాలుగా సెలక్షన్ అనేది జరుగుతుంది. ఇక్కడ మండల స్థాయిలో ఒక సెలక్షన్ కమిటీ అనేది ఉంటుంది, జిల్లా స్థాయిలో ఒక సెలక్షన్ కమిటీ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మనకు ఈరోజు ఏప్రిల్ పదిహేనవ తారీఖు, జూన్ రెండవ తారీఖు నాడు ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి వారికి ఇక్కడ మంజూరీ పత్రాలను అందజేస్తాము అని చెప్పేసి ఫైనాన్స్ మినిస్టర్ తెలియజేశారు. మంజూరీ పత్రాలను మాత్రమే, ఇక్కడ గ్రౌండింగ్ కాదు, అంటే సెలక్షన్ అయినట్టుగా వారికి ఒక పత్రాన్ని అందజేస్తారు. లోన్ ఇవ్వరు ఆ రోజు, సెలెక్ట్ అయినటువంటి వారికి మంజూరీ పత్రాలను అందజేస్తారు జూన్ రెండవ తారీఖున. ఈ జూన్ రెండవ తారీఖు లోపు అంటే ఈ నలభై ఐదు రోజుల కాలంలో మండల స్థాయి కమిటీలు ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరినీ కూడా ఇంటర్వ్యూ చేస్తారా లేదా ప్రభుత్వం చెప్పినట్టుగా సెలెక్ట్ చేస్తారా అన్నది తెలియదు. కానీ ఇక్కడ మండల స్థాయి సెలక్షన్ కమిటీలు మాత్రము దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో అర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది. ఈ అర్హులను గుర్తించి జిల్లా స్థాయి కమిటీకి పంపించడం అనేది జరుగుతుంది. జిల్లా స్థాయిలో సెలక్షన్ కమిటీ ఒకటి ఉంటుంది. జిల్లా స్థాయి సెలక్షన్ కమిటీకి పంపించిన తర్వాత అక్కడ కూడా అర్హులను మళ్ళీ రీవెరిఫై చేసి సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ మొత్తము ఈ నలభై ఐదు రోజుల కాలంలో జరుగుతుంది. మండల స్థాయిలో సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది, జిల్లా స్థాయిలో సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది జూన్ రెండవ తారీఖు వరకు. ఈ విధంగా సెలెక్ట్ అయినటువంటి వారికి జూన్ రెండవ తారీఖున ఇక్కడ సెలెక్టింగ్ పత్రాలను అందజేస్తాము అని తెలియజేశారు, మంజూరీ పత్రాలను అందజేస్తామని తెలియజేశారు. అయితే ఈ మంజూరీ పత్రాలను ఏ విధంగా అందజేస్తారు అంటే టోటల్గా మన దగ్గర ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలోనూ ఆ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి ప్రతి మండలంలోనూ సమావేశాలను ఏర్పాటు చేసి ఆ మండల పరిధిలో ఈ సబ్సిడీ లోన్లకు సెలెక్ట్ అయినటువంటి వారికి మంజూరీ పత్రాలను అందజేయడం జరుగుతుంది అని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు సెలవు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ విధంగా జూన్ రెండవ తారీఖు నుంచి జూన్ తొమ్మిదవ తారీఖు వరకు ఇక్కడ ఏడు రోజుల పాటు ఇక్కడ సమావేశాలు జరిపి ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి వారికి మంజూరీ పత్రాలను అందజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మరోసారి మీకు గుర్తు చేస్తున్నాను, మంజూరీ పత్రాలు మాత్రమే, ఇక్కడ లోన్లు ఇవ్వరు, కానీ మీరు సెలెక్ట్ అయ్యారు అని ఒక అంగీకార పత్రం అనేది మీకు ఇస్తారు, అంతవరకే. అయితే ఈ విధంగా జూన్ తొమ్మిదవ తారీఖు వరకు ఈ సమావేశాలను ఏర్పాటు చేసి అంగీకార పత్రాలను, మంజూరీ పత్రాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సెలెక్ట్ అయినటువంటి వారికి మంజూరీ పత్రాలను ఇచ్చారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే ఇక్కడ మీరు దేనికైతే లోన్ పెట్టుకున్నారో దానిపైన మీకు ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీలో స్కిల్ను పెంపొందించడానికి ప్రభుత్వమే ఈ ట్రైనింగ్ను ఏర్పాటు చేసి మీకు ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏ విధంగా అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి పిఎంఈజీపీ లోన్కు దరఖాస్తు చేసుకున్న తర్వాత పిఎంఈజీపీ ఈడిపి ట్రైనింగ్ అనేది ఒకటి ఇస్తుంది. అదే మాదిరిగా ఇక్కడ ఈ సబ్సిడీ లోన్లకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి దేనికైతే దరఖాస్తు చేసుకున్నారో దానిలో నిష్ణాతను పెంచడానికి, వారికి ఎక్స్పీరియన్స్ను కల్పించడానికి దానిలో ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ఎన్ని రోజులు కొనసాగుతుంది అంటే మూడు రోజులకు తగ్గకుండా, వారం రోజులకు పెరగకుండా ఇక్కడ వివిధ రంగాల్లో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే టోటల్గా ఐదు లక్షల యూనిట్లు ఇస్తామని ఇక్కడ ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. ఐదు లక్షల మందికి ఏ ఏ రంగాల్లో ఎవరెవరు ఈ దరఖాస్తులు చేసుకున్నారో ఆయా రంగాల్లో అధికారులను, ఇక్కడ నిష్ణాతులను ఏర్పాటు చేయించి వారికి ట్రైనింగ్ ఇప్పించడం అనేది జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ఇప్పించిన తర్వాతనే ఇక్కడ మీకు లోన్ గ్రౌండింగ్ అనేది జరుగుతుంది, లోన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ నలభై ఐదు రోజుల కాలంలో సెలక్షన్ అనేది జరుగుతుంది. మండల స్థాయి సెలక్షన్ అనేది జరుగుతుంది, జిల్లా స్థాయి సెలక్షన్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత జూన్ రెండు నుంచి జూన్ తొమ్మిది వరకు అన్ని మండలాల్లో కూడా సెలెక్ట్ అయినటువంటి వారికి మంజూరీ పత్రాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సెలెక్ట్ అయినటువంటి వారికి మూడు రోజులకు తగ్గకుండా, ఇక్కడ వారం రోజులకు పెరగకుండా వారికి శిక్షణను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ శిక్షణ పూర్తయిన తర్వాతనే వీరికి లోన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా లోన్ ఇచ్చిన తర్వాత మీరు దేనినైతే నెలకొల్పాలి అనుకుంటున్నారో దానిని నెలకొల్పుకొని మీరు ఈ స్వయం ఉపాధిని కల్పించుకోవచ్చు అని ప్రభుత్వం తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా ఈ లోన్ అనేది మీ చేతికి ఇవ్వరు. మీరు ఏ యూనిట్ని నెలకొల్పుకోదలుచుకున్నారో ఆ యూనిట్కు సంబంధించినటువంటి సామాగ్రిని మాత్రమే ఇక్కడ కొనుగోలు చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతిస్తుంది. ఉదాహరణకు మీరు నాలుగు లక్షల లోన్ పెట్టుకున్నారనుకోండి, నాలుగు లక్షలు మీ చేతికి అందించి ఈ నాలుగు లక్షలలో రెండు లక్షల ఎనభై వేలు మీరు కట్టవలసిన అవసరం లేదు, లక్ష ఇరవై వేలు మీరు కట్టండి అని ప్రభుత్వం డైరెక్ట్గా చెప్పదు. ఈ నాలుగు లక్షలు మీరు దేనికోసమైతే పెట్టుకున్నారో, ఏ యూనిట్నైతే నెలకొల్పుకోదలుచుకున్నారో ఆ యూనిట్కు సంబంధించినటువంటి సామాగ్రిని మాత్రమే కొనుగోలు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. డైరెక్ట్గా మీకు ఈ డబ్బులు అనేది చేతికి ఇవ్వరు. ఇది మీరు గుర్తుపెట్టుకొని మీరు ఏ యూనిట్ని అయితే నెలకొల్పుకోదలుచుకున్నారో ఆ యూనిట్ని నెలకొల్పుకొని మీరు బతుకుతూ ఇంకా ఇద్దరిని బతికించాలి అన్న ఉద్దేశమే ఈ సబ్సిడీ లోన్లలో ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఏ యూనిట్ని అయితే నెలకొల్పుకోదలుచుకున్నారో ఆ యూనిట్లో ఆ యూనిట్కు సంబంధించినటువంటి డిపిఆర్ను డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ను మీరు తయారు చేసుకుని ఉండాలి. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ను ఖచ్చితంగా మీరు లోన్ వచ్చే సందర్భంలో, మీకు లోన్ ఇచ్చే సందర్భంలో దానిని సమర్పించవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ రాజీవ్ యువ వికాసం సబ్సిడీ లోన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.